Hello Hyderabad, welcome to H C F channel. Hyderabad నగరంలో మూసీ నది ఉప్పొంగి ప్రవహిస్తూ ఉంది. వరద నీటితోటి బ్రిడ్జీలకు పైన పది అడుగుల పైగా ప్రవాహం రావడంతో పరిసర కాలనీలు, బస్తీలన్నీ కూడా నీట మునిగిపోయి hyderabad నగర జీవితం అంతా కూడా అస్తవ్యస్తం అవుతున్న స్థితి ఏర్పడింది. Hyderabad Mahatma Gandhi bus station, central bus stand అది పూర్తిగా నీట మునిగిపోయి చెరువుల్ని తలపిస్తున్న పరిస్థితి ఏర్పడింది. MahatmaGandhiBusStation అలా అయిపోయేసరికి బస్ స్టేషన్లో అనేక మంది చిక్కుకుపోయి ఉన్నారు. బయట నుంచి వచ్చేటువంటి బస్సులు బస్ స్టేషన్కి చేరే పరిస్థితి లేదు. బస్ స్టేషన్ నుంచి బస్సులు బయటికి వెళ్ళే స్థితి కూడా లేదు. దాంతో శివారు ప్రాంతాల్లోనే అక్కడే హాల్ట్, ఉదాహరణకి దిల్సుఖ్ నగరు, ఆరాం గారు ఇటువంటి ప్రాంతాల్లో అక్కడే హాల్ట్ పెట్టుకొని అక్కడి నుంచే వెనక్కి బస్సులు వెళ్తున్నాయి. దానివలన అక్కడ దిగినటువంటి వాళ్ళు సిటీలోకి రావటం ఒక పెద్ద ఇబ్బంది, బస్సు ఎక్కాల్సిన వాళ్ళు అక్కడ వరకు వెళ్ళి బస్సు ఎక్కాల్సినటువంటి పరిస్థితి. వీటన్నిటి రీత్యా చాలా ఇబ్బందులకి గురవుతున్న దుస్థితి ఏర్పడింది. దీనికి కారణం ఏంటి? దీనికి కారణం Vikarabad లో భారీగా వర్షాలు కురిసినాయి. మనకు తెలుసు, మూసీ నది Vikarabad జిల్లా అనంతగిరి కొండల్లో పుట్టింది కాబట్టి అక్కడన్నీ కూడా వరద నీరంతా కూడా మూసీ నదిలోకి చేరి అవన్నీ మన hyderabad జంట జలాశయాలకు చేరుకొని జంట జలాశయాలు కూడా పూర్తిగా నిండిపోయేసరికి దాంట్లో ముప్పై ఐదు వేల క్యూసెక్కుల నీటిని వదిలేశారు. వదిలేసినదంతా కూడా మూసీ నది గుండా ప్రవహించి ఇది నల్గొండ జిల్లాకు చేరుకొని అక్కడి నుంచి కృష్ణా నదిలో చేరుతుంది. అయితే ఈ ప్రవాహం ఒక్కసారి ఉధృతి పెరిగేసరికి ఆ ఓవర్ఫ్లో అయిపోయి నగరంలో ఇళ్లలోకి వస్తున్న పరిస్థితి. అయితే ఇది ఇప్పుడే ఏర్పడిందా అంటే మనకి నాలుగేళ్ల క్రితం మనం చూసుకుంటే అప్పుడు కూడా hyderabad నగరంలో వర్షాలకి భారీగా మునిగిపోయి అనేక వందల కార్లు, స్కూటర్లు అన్నీ కొట్టుకుపోయి నగరం మొత్తం బీభత్సం అయింది. అయితే అప్పుడు వెంటనే జిహెచ్ఎంసీ ఎన్నికలు వచ్చినాయి. ఆనాడు రాష్ట్ర ప్రభుత్వం ఆ జిహెచ్ఎంసీ ఎన్నికల్ని వరదలను ఒక అవకాశంగా మలుచుకొని ఇంటికి పదివేలు పరిహారం ఇచ్చేసేసి చేతులు దులుపుకున్నారు. కానీ అప్పటి నుంచి ఈ వరద నివారణకు ఒక నిర్దిష్టమైనటువంటి చర్యలు చేప చేపట్టలేదు. చేపట్టనటువంటి ఫలితం మళ్ళీ ఈరోజు కూడా మనం ఎదుర్కొంటున్నాం. ఇది ఇవాళే కాదు, రేపు, ఆ తర్వాత సంవత్సరం, వచ్చే సంవత్సరం ఇవన్నీ కూడా రిపీట్ అయ్యే దుస్థితే ఉంది. కాబట్టి దీనికి ఒక సమగ్రమైనటువంటి ప్రణాళిక ఏర్పాటు చేసి వరద ముంపు ప్రజానీకానికి ఎఫెక్ట్ కాకుండా భారీ వర్షాలు ఇప్పుడంతా కూడా పర్యావరణ మార్పుల వలన అంతా ఎక్కడ అన్ని చోట్ల కూడా క్లౌడ్ బరస్ట్ అయిపోయేసేసి భారీగా ఒకేసారి వర్షపు నీరు వస్తున్నాయి. కాబట్టి ఇప్పుడు మారిన పర్యావరణ పరిస్థితులకు అనుగుణంగా ఈ వరద నీటిని ప్రవాహానికి సరిపోయినటువంటి నిర్మాణాలను కూడా చేపట్టాలి. అందుకని ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా ఏర్పాటు చేసినటువంటి హైడ్రా ఆ దిశగా చర్యలు తీసుకోవాలి. అయితే ఒకవైపున చెరువుల్ని పునరుద్ధరణ చేసి పునరుద్ధరించటం ద్వారా ఈ వర్షపు నీరును చెరువులోకి చే చేర్చుకునేటువంటి పద్ధతిలో కొన్ని చెరువుల పునరుద్ధరణ జరుగుతుంది, అంతవరకు మంచిదే. అయితే సమయంలో మూసికి సంబంధించింది కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక project చేపట్టింది. అయితే ఒక సుందరీకరణ ప్రాజెక్టుగా దీన్ని మలుస్తామని, అంటే రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి project స్వరూపం కూడా దీనికి ఒక సుందరీకరణ, ఇది ఒక realestate project లాగా ఆ విధంగా ఒక వ్యాపార కోణంగా ఉన్నది తప్పితే ఇక్కడ ప్రజానీకానికి దాన్ని వరద ముంపు నుంచి వెసులుబాటు కానీ, మురుగునీటి నుంచి వెసులుబాటు కానీ, కాలుష్యం నుంచి వెసులుబాటు కానీ వచ్చేటువంటి పద్ధతిలో రూపకల్పన జరిగిందా అనేటువంటి ప్రశ్న నగర ప్రజల్ని వేధిస్తున్నది. అది అయితే ఇంకోటి కూడా కాలుష్యం అయితే ఫార్మా ఇండస్ట్రీస్ నుంచి అట్లాగే కెమికల్ ఇండస్ట్రీస్ నుంచి వచ్చేటువంటి కాలుష్య జలాలు మూసీలో కలుస్తున్నాయి. వాటిల్ని నియంత్రించకుండా ఎన్ని ఎస్టీపీలు పెట్టినా ఎంత కొత్త నీరు చేర్చినా సరే అవే కాలుష్యం కొనసాగుతుంది తప్ప దాని నివారణ ఉండదు. కాబట్టి అటువంటి కాలుష్యాన్ని అక్కడే కంట్రోల్ చేయాలి. ప్రతి పరిశ్రమ నుంచి వచ్చే వ్యర్థాలను వాటిని ట్రీట్మెంట్ ప్లాంట్కి తరలించి శుద్ధి చేసిన తర్వాత దానిని మూసీలోకి వదిలేటువంటి పద్ధతిలో చర్యలు తీసుకోవాలి. కాబట్టి ఆ దిశగా ప్రభుత్వం ఒక సమగ్రమైనటువంటి ప్రణాళికను ఇప్పటికైనా ఏర్పాటు చేసి Musi ప్రాజెక్టుని అదొక సుందరీకరణ ప్రాజెక్టుకి మాత్రమే పరిమితం చేయకుండా hyderabad వరద నివారణ ప్రాజెక్టుగా, హైద hyderabad లో కాలుష్య నివారణ ప్రాజెక్టుగా, hyderabad లో మురుగునీరు స్థానంలో ఒక మంచినీటి ప్రాజెక్టుగా Musi ప్రాజెక్టుని మలచాలని, ఆ విధంగా అభివృద్ధి కావాలి. అప్పుడే నగర ప్రజానీకానికి ఉపయోగపడుతుంది. అలా కాకుండా దాన్ని ఒక realestate ప్రాజెక్టుగా కనుక మలిస్తే మళ్ళీ గత ప్రభుత్వాలు చేసిన తప్పిదాలే ఈ ప్రభుత్వం కూడా కొనసాగించిన స్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఆ విధంగా ప్రభుత్వం ప్రాజెక్టులు అవసరమైనటువంటి మార్పులు చేసి ఈ వరద ముంపు నుంచి hyderabad నగరాన్ని కాపాడటానికి ఒక సమగ్రమైనటువంటి ప్రణాళికను ఏర్పాటు చేయాలని, ఆ విధంగా hyderabad ని ఒక నివాసయోగ్య నగరంగా తీర్చిదిద్దాలని మేము hyderabadcitizensforum గా రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
HCFHYD ఛానల్ను లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.